నెల్లూరు నగరంలోని ఉస్మాన్ సాహెబ్పేటలో వేంచేసి ఉన్న సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, ఆంజనేయ సమేత శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ నిర్వాహకులు, అర్చకులు, టీడీపీ నాయకులతో కలిసి ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. కోదండ‌రాముడి ఆశీస్సులు అంద‌రిపై ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని వీబీఆర్ ఆకాంక్షించారు. అనంతరం దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు అందుకున్నారు. వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన భక్తుల ఏర్పాట్లను ఆయన పరిశీలించారు.
ఉస్మాన్ సాహెబ్పేటలోని కోదండరామస్వామి వారి దేవస్థానం నందు 7వ తారీఖు నుంచి జరగబో బ్రహ్మోత్సవాలు శ్రీరామనవమి సందర్భంగా రోజు నుంచి జరగబో బ్రహ్మోత్సవాలకి పురస్కరించుకొని ఈరోజు ఆ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు, ఆ ఉత్సవాలు ఏవైతే ఉంటాయో అవన్నీ దాని ఆహ్వాన పత్రికని ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఈ 7వ తారీఖు నుంచి ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. 7వ తారీఖు అంకురార్పణ జరుగుతుంది. 8వ తారీఖు ధ్వజారోహణ శేషవాహనం ఉంటుంది. 9వ తారీఖు సూర్యప్రభ హంసవాహనం ఉంటుంది. 10వ తారీఖు సింహవాహనం చంద్రప్రభ ఉంటుంది. 11వ తారీఖు పల్లకి సేవ హనుమంత సేవ ఉంటుంది. 12వ తారీఖు మోహిని అవతారం గరుడ సేవ ఉంటుంది. 13వ తారీఖు అక్షతారోహణ కళ్యాణం, చప్పర ఉత్సవం, రథోత్సవం ఉంటుంది. 14వ తారీఖు రథోత్సవం ఉంటుంది. తిరుచి ఉత్సవం రాత్రి 8 గంటలకు తిరుచి ఉత్సవం ఉంటుంది. 15వ తారీఖు గంగాళ తిరుమంజనం అశ్వవాహనం ఉంటుంది. 16వ తారీఖు గజవాహనం ఉంటుంది. 17వ తారీఖు పుష్పయాగం, ధ్వజారోహణం, ఏకాంత సేవ ఉంటుంది. 17వ తారీఖుతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాలకి నెల్లూరు ప్రజలందరూ కూడా అశేషంగా ఇచ్చేసి ఈ బ్రహ్మోత్సవాలను జయప్రదం చేయవలసిందిగా నెల్లూరు ప్రజానీకానికి, భక్తులందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కోదండ రామాలయం ఆహ్వాన కమిటీ ఈవో గారికి, అదేవిధంగా ఈ 10వ వార్డు, 8వ వార్డు, 9వ వార్డు ఈ గ్రామ ఈ వార్డు నాయకులకు, కార్పొరేటర్లకు, ప్లస్ అదేవిధంగా ఇక్కడ భక్తులందరికీ కూడాను ఈ అవకాశం ఇచ్చిన పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. స్నేహానికి చిరునామా, ప్రేమకు ప్రతిరూపం, సేవాగుణం, ఆపదలో నేనున్నానంటూ క్యాడర్కు కొండంత అండగా ఉంటూ ఏ కష్టం వచ్చినా ముందుంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, KIMS hospital executive director Shri Talluri Girinaidu గారికి జన్మదిన శుభాకాంక్షలు. కోటికాంతుల చిరునవ్వులతో, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు, అభిమానులు.
ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు and KIMS hospital executive director మా ప్రియతమ నాయకులు శ్రీ తాళ్ళూరి గిరినాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. కోటి కాంతుల చిరునవ్వులతో, అష్టైశ్వర్యములతో, ఆయురారోగ్యములతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇట్లు Veluru Keshava Chowdary, chairman, Somasila project.
Hi Nellore, please subscribe to N3 TV.